నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతున్నారు ఏ ఏ అనుకూలతలు ఉన్నాయి ఏ ఏ ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది తులారాశ్యాధిపతి శుక్రుడు అవటం వల్ల ఈ రాశ్యాధిపతి ఈ నెలలో ప్రతికూలంగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకునే ప్రయత్నాలు సరిగ్గా జరగకపోవటం మానసికంగా ఇబ్బందులు పడటం ధన సమస్యలు రుణ బాధలు పెరగడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి తులారాశి వారికి విద్యార్థులకి అనుకున్న రీతిలో చదువు సరిగ్గా సరిగ్గా పోవడం విద్యార్థులు పరీక్షలో ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత లేకపోవడం అనుకున్న రీతిలో లేకపోవడం ఇబ్బంది కలుగుతూ ఉంటాయి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో కొంచెం నిరాశాజనకంగానే ఉంటుంది నూటికి ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ మాత్రమే ఉద్యోగ అవకాశాలు అవకాశాలు వస్తాయి మిగతా సెవెంటీ పర్సెంట్ నిరాశాజనకంగా ఉంటుంది సంధానం గురించి ఎదురు వారికి సంతానంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి వినియోగం తక్కువగా ఉంటుంది వివాహ ప్రయత్నం వారికి వివాహ ప్రతికూల యోగం ఏముంది అనుకూలత కంటే కూడా స్టాక్ మార్కెట్ వ్యవహారంలో స్టాక్స్ పెట్టే వాళ్ళు నిరాశాజనకంగా ఉంటుంది స్టాక్ పెరగబోటం ఇబ్బందులు పడటము స్టాక్స్ లాస్ అవ్వటం ఇట్లాంటివి జరుగుతాయి రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూల యోగాలు ఉన్నాయి జాగ్రత్త వహించాలి నష్టపోతూ ఉంటారు రియల్ ఎస్టేట్లో సినీ రంగంలో చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ అనుకున్న రీతిలో ఉత్తీర్ణత అవ్వకపోవడము బ్లాక్ బస్టర్ అవ్వకపోవడం సినిమాలు అవన్నీ కూడా మిశ్రమంగా వెళ్తూ ఉంటాయి తద్వారా నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయదారులకి ఖచ్చితమైన అనుకూలత లేకపోవటము పంట చేతికిందే సమయానికి అకాల వర్షాలు పట్టము ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి మరి ఈ తులారాశి అధిపతి శుక్రుడు అవటం వల్ల వీళ్ళు శుక్రవారం నాడు దేవీ కవచాన్ని బారాయించేయటము అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకోవడము అమ్మవారి కుంకుమార్జన చేయడం ద్వారా ప్రతికూల యోగాల నుంచి అనుకూల యోగాలుగా మార్చుకోగలుగుతారని తెలియజేస్తూ మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటికాకృతి ఆధారం సర్వ అస్మదు శ్రీ గురుచరణ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవ్వడం వల్ల రవి రవిమిత్రుడు అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాశుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రు రాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యా రాశి సంచారం కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము చదువులో మంచి ర్యాంక్స్తో బాసవటము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధానుకూలత కొన్ని రాశులు వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాసులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి గ్రేంజ్లో ఉండడము గురు బలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించారు మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం దొరుకుతుంది కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి అనుకూలతలు కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని రాశుల వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాసులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులను కలవటం శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండవు అవకాశాలు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండడం పాపక్రామం వక్రిస్తే శుభం అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండడం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మేష మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నారు మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవ దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమిడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష రత్న అవార్డు గ్రహీత నమస్కారం